కానీ అంటే మీరు బయట విదేశాల్లో ఉంటా ఉన్నారు కదా, ఇప్పుడు అక్కడ మన తెలుగు రాష్ట్రాలకు చెందిన వాళ్ళు, ఆంధ్ర రాష్ట్రానికి చెందినటువంటి వాళ్ళు కూడా ఉంటారు. అలాగే పక్క రాష్ట్రాల నుంచి, పొరుగు రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా మీకు మీ కమ్యూనిటీలో ఉంటా ఉంటారు. ఒక రాజధాని లేనటువంటి రాష్ట్రంగా మన రాష్ట్రాన్ని చూస్తూ ఉన్న సమయాలు, అలాంటి సందర్భాల మీద ఎలా మాట్లాడుకుంటారు మీరు, ఎలా ఎలా ఫేస్ చేసేవాళ్ళు అన్నట్టు?
సి, నాకు ఎప్పుడు ఎట్లా ఉంటుందంటే, మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్పాక నేను చెప్ నేను చెప్తాను. ఇప్పుడు నేను ఒక హిప్నోథెరపీ బిజినెస్ స్టార్ట్ చేశానండి. నా థాట్ ప్రాసెస్ ఎప్పుడు ఎట్లా ఉంటుందంటే, నా నా రాష్ట్రాన్ని లేదా నా కంట్రీని రిప్రజెంట్ చేయాలి. నేను చేసే ఏ పనైనా అది మంచి మంచిగా రిప్రజెంట్ చేయాలి. నన్ను అంటే నా కంట్రీని రిప్రజెంట్ చేస్తున్నా, నేను అంటే నా రాష్ట్రాన్ని రిప్రజెంట్ రిప్రజెంట్ చేస్తున్నా. నేను చేసే ప్రతి పని అలానే ఉండాలనుకుంటా. సో నేను హిప్నోథెరపీ స్టార్ట్ చేసినప్పుడు నేను ఏ పేరైనా ఫ్యాషన్గా పెట్టవచ్చు, ఎందుకంటే నాకు వచ్చే క్లయింట్స్ అంతా ఇంటర్నేషనల్ క్లయింట్స్. కానీ నేను యంత్ర అనే పేరు పెట్టా. యంత్ర అనేది మన హిందుత్వాన్ని, మన రాష్ట్రాన్ని, మన దేశ ఒక సంప్రదాయాన్ని రిప్రజెంట్ చేస్తుంది. సో నేను అలా ఆలోచించి పెట్టడం జరిగింది. అంటే మన ఆలోచనలు మన కంట్రీని రిప్రజెంట్ చేసేలాగా, మన వ్యక్తిత్వాన్ని రిప్రజెంట్ చేసేలాగా ఉండాలి. సో ఇప్పుడు నా రాష్ట్రాన్ని నేను రిప్రజెంట్ చేయాలనుకున్నప్పుడు నాకు చాలామంది బ్రిటిష్ ఫ్రెండ్స్ ఉన్నారండి. వాళ్ళు అడుగుతారు, కొత్త ఫ్రెండ్స్ అయ్యే వాళ్ళు అడుగుతారు, వేర్ are you from అంటారు. See, I I'm they know I'm from India. But I'm I will say like I'm from Andhra Pradesh. Okay, tell me about your state. What what is the famous thing about your state? Is there any nice hotels or restaurants or any nice areas? అంటే what is your capital city అని డెఫినెట్గా అడుగుతారండి. నేనేం చెప్పాలి? చాలా సందర్భాల్లో నా కొత్త ఫ్రెండ్స్ అయినప్పుడు they used to ask me, what is the capital city of your state, what is the famous thing in your capital city, like London. London ఒక క్యాపిటల్ సిటీ. సో లండన్లో ఇలా క్యాపిటల్ సిటీ ఉండి చాలా ఫేమస్ థింగ్స్ ఉంటాయి, ఒక షాపింగ్ ఉంటుంది. మీ దగ్గర ఏంటి అన్నప్పుడు I'm blank. నేనేం చెప్పాలి, నాకే తెలీదు, నా రాష్ట్రం నాకు రాజధానే లేదు, ఏం చెప్పాలి? లైక్ పాలిటిక్స్ అంటే నేను ఎలా చెప్పగలుగుతాను? సో ఒక బ్లాంక్ ఫేస్, చాలా ఇబ్బంది పడిన సందర్భాలు ఉన్నాయి. అలాంటి దుస్థితికి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికే కాకుండా ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా మన రాష్ట్ర పరువును తీసేయడం జరిగింది. అదే కాకుండా జగన్మోహన్ రెడ్డి గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేయాలన్న, రాష్ట్రం గురించి చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గురించి చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి ఎవరు? లక్ష కోట్లు మింగేసిన ఒక తిమింగలం. ఆయన గురించి లండన్లో సెమినార్లు వేసి మీటింగులు పెట్టి మరీ చెప్పారు, ఈయన ఒక ఇంత తినేసి లగ్జూరియస్ లైఫ్ వాళ్ళ నాన్న ఉన్నప్పుడే జరిగారు అని. సో నా రాష్ట్రాన్ని నాకు తెలియకుండా ఇతను చేసిన పనుల వల్ల నెగిటివ్గా నేను రిప్రజెంట్ చేస్తున్నాను. నాకు అలాంటి దౌర్భాగ్యమైన పరిస్థితి నాకే కాదు, రాష్ట్రాన్ని రిప్రజెంట్ చేసే ప్రతి ఒక్కరికి కల్పించింది జగన్మోహన్ రెడ్డి. ఈ రోజు నేను గర్వంగా చెప్తా, ఎవరైనా అడిగితే నా రాష్ట్రానికి రాజధాని అమరావతి. అమరావతి అంటే ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో ఉండబోయే క్యాపిటల్ సిటీ. దానికి అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు ఎవరు అంటే నేను హైటెక్ సిటీని చూపిస్తా. చంద్రబాబు నాయుడు గారు ఎవరు అంటే ఒక రింగ్ రోడ్ చూపిస్తా. చంద్రబాబు నాయుడు ఎవరు అంటే నేను ఎయిర్పోర్ట్ చూపిస్తా హైదరాబాద్లో. చంద్రబాబు నాయుడు ఎవరు అంటే ఆంధ్రప్రదేశ్, నవ్య ఆంధ్రప్రదేశ్కి ఒక ముఖ్యమంత్రిగా ఉన్నారు. అమరావతి అధినేత అని నేను గర్వంగా చెప్పుకోగలను ఈరోజు. కానీ నాకు ఆ ఐదేళ్లలో ఆ పరిస్థితి లేదు. సో ఇప్పుడు నేను అందరికీ ఏం చెప్తానంటే, బాబు గారిని నమ్మండి, భవిష్యత్తు ఆయన చేతిలో పెట్టండి, ఆయనే తీర్చిదిద్దుతారు.
అయితే ఆఫ్టర్ ఎలక్షన్స్ మీ తుగ్లక్ బ్రో జగన్మోహన్ రెడ్డి గారిని గురించి ఆయన దాదాపు ఒకసారి అసెంబ్లీకి వెళ్ళారు. అసెంబ్లీలో కూడా ఆయన పేరు ఆయన మర్చిపోయినట్లుగా కనిపించింది.
యా,
అయిపోయింది రెండో రోజు నుంచి ఆయన అసెంబ్లీలో కూడా డుమ్మా కొట్టి వెళ్ళిపోయారు. బెంగళూరు వెళ్ళిపోయి బెంగళూరులో ఉండి
కొత్త వేష వేషధారణ కేపాల్ మేము కూడా చూసానండి, నేనే సర్క్యులేట్ చేశాను దాన్ని. కేపాల్ డ్రెస్ ఒకటి వేసుకున్నారు, లైక్ పైజమా లాంటిది వేసుకొని <laughs> పట్టుకొని చుట్టూ ఆడవాళ్ళని వేసుకొని. సి అలాంటి పరిస్థితి తెచ్చుకున్నది ఆయనే అండి. ఆయన ఒక కైండ్ ఆఫ్ మెంటల్ డిజార్డర్తో బాధపడుతున్నాడని మనం ఐదు సంవత్సరాలుగా ఇది చేసుకుంటూ వస్తున్నాము. చాలా సందర్భాల్లో ఆయన కూడా ప్రూవ్ చేసుకున్నారు, సొంత చెల్లి కూడా కామెంట్ చేశారు ఆయన మెంటల్ స్టేటస్ గురించి. ఇప్పుడు ఎలక్షన్స్ అయిపోయి రిజల్ట్స్ చూసేసరికి ఆయన మతిపోయింది. ఆయన ఎంత ఎంత భ్రమలో ఉన్నారంటే, రిజల్ట్స్ రాకముందు కూడా ఐప్యాక్ మీటింగ్లో why not one one seventy five అన్నా వచ్చేస్తాయి అన్నారు. ఫైన్, రిజల్ట్స్ వచ్చాక ఆయన పేరు మర్చిపోయే పరిస్థితి. సో ఆయన మెంటల్ కండిషన్ బాగా చూసుకోవాలని నేను కోరుకుంటున్నాను. అట్లీస్ట్ ఇప్పుడైనా మందులు వాడాలని కోరుకుంటున్నా.
అంటే ఈ రోజున చూస్తే ఈ రోజున ఆయన ఏదైతే నెల్లూరులో ఒక నేరస్తుడిని కలవడానికి అని చెప్పి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అనేటువంటి ఎక్స్ఎమ్మెల్యే ఆయన కలవడానికి వెళ్ళి బయటకు వచ్చిన తర్వాత ఆయన మాట్లాడినటువంటి మాటలు చూసి సొంత పార్టీ నేతలు కూడా ఇప్పుడు మీరు ఏదైతే అన్నారో ఒక మానసిక వ్యాధితో ఏమైనా ఆయన బాధపడుతున్నాడా అనేటువంటి అనుమానాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి మీరు ఒక థెరపిస్ట్గా ఉన్నారు కాబట్టి ఏంటి మరి ఆయనకి ఏమైనా ఒక మంచి ట్రీట్మెంట్ ఇచ్చే విధంగా రాష్ట్రానికి ఏదో ఒకటి చేయాల్సిన బాధ్యత అయితే మీ మీద కూడా ఉంది కాబట్టి మరి మీ బ్రో కాబట్టి మీ బ్రోకి ఏమైనా చేస్తారా?
ఎగ్జాక్ట్లీ అండి. మా తుగ్లక్ అన్ఫార్చునేట్లీ నాకు బ్రో అయిపోయాడు. సో యా, జగన్మోహన్ రెడ్డిని చూస్తేనే కొన్ని సందర్భాల్లో, సారీ not కొన్ని సందర్భాల్లో, చాలా సందర్భాల్లో ఆయనకి పిచ్చి ఉందనే మాట నాకే కాదు చిన్నపిల్లాడికి కూడా అర్థమైపోతుంది. యాజ్ ఏ థెరపిస్ట్ నేను ఎవరు వచ్చినా క్లయింట్ని యాక్సెప్ట్ చేస్తాను. అందులో నేను చూస్ చేసుకోవచ్చు ఏ క్లయింట్ని అని. ఒకవేళ నాకు ఆపర్చునిటీ వస్తే కనుక నా వల్ల ఆయన బాగుపడి సమాజానికి ఆయన వల్ల మంచి జరుగుతుందంటే కనుక ఖచ్చితంగా నేను ట్రీట్ చేస్తాను, ట్రీట్మెంట్ ఇస్తానండి. కొంచెం కష్టమే ఇలాంటి ముదిరిపోయిన పిచ్చోళ్ళని డీల్ చేయడం. <laughs> So yeah, I will do it.
కాకపోతే ఈ రోజున ఆయన మాట్లాడినటువంటి మాటల్లో కొన్ని ఆశ్చర్యాన్ని కలగజేసేటువంటి మాటలు కూడా ఉన్నాయి. ఏంటి అంటే ప్రధానంగా గడిచిన ఐదేళ్ళు ఆయన ఏదైతే నేను బటన్ నొక్కా బటన్ నొక్కా అని చెప్పుకుంటూ వచ్చాడు, సంక్షేమమే నన్ను కాపాడుతుంది అని అనుకున్నాడు. కానీ ఈ రోజున కూటమి ప్రభుత్వం ఇంకా వచ్చి నెల రోజులు కూడా కాలేదు, ఇంతలోనే సంక్షేమ పథకాలు కూడా ఏ విధంగా ప్రారంభించింది మీరే ఇందాక చెప్పారు. పెన్షన్స్ పంపిణీ అనేటువంటిది దాంతో ప్రారంభమైంది సంక్షేమం అనేటువంటిది. అయినా కూడా ఈ రోజున ఆయన మాట్లాడుతూ ఆ పథకాలు ఇవ్వలేదు, ఈ పథకాలు ఇవ్వలేదు, అవి ఇవ్వాలి ఇవి ఇవ్వాలి అంటూ డిమాండ్ చేస్తున్నాం అని చెప్పినటువంటి మాటల మీద ఏం చెప్తారంటే ఒక మీరు ఎటు రాజకీయాలకి సంబంధం లేదు కాబట్టి, ఒక కార్యకర్తగా ఉన్నారు ఒక పార్టీలో, అలాగే మీరు ఒక పౌరురాలు కాబట్టి ఇలాంటి మాటలు జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తుల నుంచి నోటి నుంచి వింటా ఉంటే వాటికి ఏం చెప్పాలనిపిస్తుంది?
అంటే ఆయనకి కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేదు. ప్రతిపక్షంగా వచ్చి అసెంబ్లీలో కూర్చొని ప్రజల సమస్యల్ని డీ డీల్ చేసే వ్యవహారం కూడా లేదు. ఖాళీగా ఉన్నాడు, ఏదో ఒకటి బురద జల్ల.
అంటే అసలు వస్తాడనుకుంటున్నారా మళ్ళీ అసెంబ్లీకి?
ఎలా వస్తాడండి? ఏ మొహం పెట్టుకొని వస్తారండి? వచ్చినా ఏం చేస్తారు? ప్రతిపక్ష హోదా కూడా లేదు, కూర్చొని ఏం చేస్తారు? ఒక ఎమ్మెల్యే అంతే, కేవలం ఒక జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఎమ్మెల్యే. యాక్చువల్గా ఓడిపోవాల్సింది, ఏదో అదృష్టం కొద్దో లేకపోతే ఏదో చేసి గెలిచాడు. ఆయన అసెంబ్లీకి వచ్చి ఏం చేస్తాడు? ఏ హోదాలో కూర్చుంటాడు? ఆయన రాడు. వచ్చినా కూడా ఏం చేస్తే నిద్రపోతాడు. మనం అధికారంలో ఉండి ముఖ్యమంత్రి స్థానంలోనే గురులు పెట్టి నిద్రపోయిన పరిస్థితి. ఇప్పుడు అధికారం లేదు, మాట్లాడటానికి క్వశ్చన్స్ లేవు, ప్రజల తరపున పోరాడే పని లేదు, ఏం చేస్తారు వచ్చి? ఓకే, నెక్స్ట్ మీరు అడిగిన దానికి చెప్పాలంటే నవ్వు వస్తుందండి. పార్టీ వచ్చి అధికారంలోకి వచ్చి నెల కాలేదు. నిన్న మొన్నటి దాకా కూడా ఐఏఎస్లని ఐపీఎస్లని బదిలీలు చేయడం కానీ ఒక సిస్టమ్ని తయారు చేసుకుంటున్నారు బాబు గారు కానీ లోకేష్ అన్న గారు కానీ. మినిస్ట్రీస్ అలాట్ చేస్తున్నారు, ఇంకా పార్టీల నామినేటెడ్ పోస్టులు కూడా అలాట్ చేయలేదు ఎవరికి. ఒక సిస్టమ్ ఇంకా ప్రాపర్గా సెటప్ అవ్వలేదు. సెటప్ అవ్వకుండానే పెన్షన్లు పంపిణీ జరిగింది. రాష్ట్రంలో వాళ్ళు చేసిన అప్పులు ఎన్ని ఉన్నాయి, వాళ్ళు అసలు రాష్ట్రాన్ని అతలాకుతలం చేసేసారు. దాన్ని సెటిల్ అవ్వడానికి everybody need some time. For example, మనం కొత్త జాబ్కి వెళ్ళినప్పుడు మనకి సెటిల్ అవ్వడానికి టైం పడుతుంది. ఆఫ్టర్ ఆల్ మనం ఒక ఎంప్లాయీగా పనిచేసినప్పుడే అంత టైం పట్టినప్పుడు ఒక రాష్ట్రం మొత్తాన్ని భుజాల మీద వేసుకున్న బాబు గారిని ఒక సిస్టమ్ సెటప్ చేయాల్సిన అవసరం ఉంది. ఆ సిస్టమ్ సెటప్ చేసే దానికి ఒక టైం పడుతుంది. అది ముఖ్యమంత్రిగాని వ్యవహరించి సిస్టమ్ ఎలా నడుస్తుందో తెలిసి, అడ్మినిస్ట్రేషన్ ఎలా ఉంటుందో తెలిసి కూడా అలాంటి కామెంట్స్ చేయడం అనేది ఆయన నిజంగానే మానసిక వ్యాధితో బా బాధపడుతున్నాడు, ఆయనకు ఇమీడియట్ ట్రీట్మెంట్ అవసరం అనేది చెప్పకనే ఆయనే చెప్తున్నారు. తెలిసిన వ్యక్తే మాట్లాడటం సిస్టమ్ గురించి.